బియ్యం కడిగి పెట్టేస్తావా? ఇదే ఫస్ట్
ఏంటి?
వీడియో. ఏంటమ్మది వచ్చేది?
గంజి గంజి
ఏం ఏం కర్రీ అమ్మా?
కొట్టు దగ్గరికి వెళ్ళి తెస్తాను ఇప్పుడు ఏదో ఒకటి. ఏమన్నా చూసి వస్తాను.
బాబాయ్ మసుకొచ్చింది,
ఇద్దరికి వచ్చి టీ కూడా చూపించు.
మసుకొచ్చింది మరి.
ఇది
టీ
చూపించు. చింతపండు ఒకసారి కడుగుతానా,
కరివేపాకు,
ఇది చూపించు అందాక.
కరివేపాకు, చిల్లీ, టమాటో, ఆనియన్, చింతపండు కర్రీ, చింతపండు. అమ్మ పొయ్యి మీద ఎట్టేస్తావా?
పొయ్యి మీద పెట్టేసి ఉప్పు కారం పసుపు వేసేద్దాం. అప్పుడు చారు మరిగిపోయాక తాలింపు పెట్టేసుకుని దుంపలు ఉడకబెట్టుకొని మళ్ళీ అది తాలింపు పెట్టుకోవాలి. కుర్మ చారు బంగాళదుంపల కుర్మ
రెడీ అయిపోయింది. ఉప్పు ఉప్పు.
మరుగుతుంది జాయిగా. కట్ చేసి తల్లిగా తల్లిగా మీరు ఆడుకుంటకి వెళ్ళిపోయారు. నేనే అన్నం వంచుకుని దుంపల పొయ్యి మీద పెట్టుకున్నాను. దుంపలు చారు కాగుతున్నాయి, దుంపలు ఉడుకుతున్నాయి, చారు కాగుతుంది.
నా రెడీ.
నాన్న పనికి వెళ్ళాడు. పనిలో నుంచి వచ్చిన తర్వాత నోట్లో వెళ్ళి బాగా నుంచో. పనుల నుంచి వచ్చేసిన తర్వాత నాన్న, నువ్వు, నేను, తమ్ముడు, నాన్న కలిసి జంగారెడ్డిగూడెం వెళ్ళి నీకు చెవి గురించి చూపించాలి, సరేనా? తమ్ముడేడి
ఆడే తమ్ముడు అన్నాడు.
ఆడుకుంటున్నాడా? అయితే నువ్వు స్కూల్కి వెళ్ళిపోతావా?
మ్యాజిక్ వెళ్ళిపోయింది కదమ్మా.
కాదు తల్లి, ఇందాక అడిగితేనా నేను వెళ్ళని ఏడిచాడు. అది సర్లే అక్క మానేస్తుంది కానీ నువ్వు కూడా మానేయని మానిపించేసాను. నాన్న వచ్చాక అందరం ఊరు వెళ్దామమ్మా.
నాన్న ఎప్పుడు వస్తాడు?
అందరికీ హాయ్ చెప్పండి.
హాయ్. హాయ్. అమ్మ కుండ ఉంది అక్కడ, కుండ ఉంది.
ఉన్నాకుండా ఏం కాదు. ఏ
భయపడుకున్నాను.
ఎందుకు భయం? నేను అన్నాగా ఏం భయం?
పావద్దా? చారు కంప్లీట్ అయిపోయింది.
ఇటు ఇటు చేయించు, ఇటు తీసుకుంటున్నామమ్మా.
అమ్మా ఈ చొక్కలు చూడు.
కట్ చేసి
అన్నం వండుతావా?
దుంపలు.
అబ్బా పండుగొచ్చింది, పండుగొచ్చిందమ్మే మామిడికి
వద్దు, నేను వచ్చేస్తాను.
నాకు లాస్ట్ నుండి దిగండి.
పైకి లేపమ్మా. అలాగా కనపడుతుందా?
అది పిసికేలా చూస్తే ఇప్పుడు తినాలనిపిస్తుంది. ఈజీ.
చేయి కడుక్కొని వస్తాను, తాళం పెట్టేసుకుందామమ్మా. కట్ చేసి ఎందుకు తల్లి అంత వెనక్కి వెళ్ళిపోతున్నావు?
అమ్మా చూడండి,
అంత
అదిగో అంతే అని చెప్పానే.
ఇంకా అను రామ్మా, దగ్గరికి వచ్చేసి ఇంకా ఏమంటాయి?
నిజమంటే
రుజుమంటాయా? రా తల్లి అమ్మా, అంత వెనక్కి వెళ్ళకూడదు.
పసుపు పసుపు కూడా కొంచెం అదే రకంగా ఉంది.
దుంపలప్పుడు
అమ్మాయి
అను రామ్మా, సరిగా అను.
ఇది కొంచెం మగ్గితే కర్రీ అయిపోయినట్టు. దుంప కర్రీ, దుంప కర్రీ కర్రీ ఏనమ్మా?
ఫ్రై
ఫ్రై ఫ్రై.
సాల్ట్
సరిపడ ఉప్పు. రెడీ అయిపోయింది. చిటుక్కులు రెడీ అయిపోయిందమ్మా.
అలానే అయిపోద్ది, చిటికలోనే అయిపోద్ది.
అయితే మాకు బళ్ళోకి ఈ కర్రీ చేస్తావా?
చేయమంటే చేస్తాను.
చెయ్యి.
మసుకొచ్చేసింది ఏంటో సెల్ల. ఇంకా అంతేనండి, కుర్మా అయితే రెడీ అయిపోయినట్టే. ఆదిత్య, యాస్మిని స్నానాలు చేసేయండి, నాన్న వచ్చే టైం అయిపోయింది.